పసిపిల్లల బడిలో పాములు, పందికొక్కులు. అక్కడే చిన్నారి బాలల అంగన్వాడీ చదువులు. ఫరూక్ నగర్ అంబేద్కర్ కాలనీలో కనిపించిన దుస్థితి.
ఏ దీనిలోకి పాములు వస్తాయి కదా తల్లి. అమ్మా.
అలా నడుస్తుంటే కూడా కింద పడతాం. చేస్తున్నాం తప్పదు కదా. తప్పదు. వంట చేసినప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. ఇగో వంట చేసుకుని పిల్లలతోనే ఉండాలి ఇక. అందుకు పిల్లలు రాకముందు వంట చేసేస్తాం.
పండి పండి పట్టుకుంది.
పైలట్ బట్టి అది.
మున్సిపాలిటీ వాళ్ళు ఒకసారి ఫోన్ చేయను సార్, ఫోన్ చేయి.
మున్సిపాలిటీ వాళ్ళకి ఇది వేసుకో వేసుకొని వెళ్ళిపోవాలి చెప్పు చెప్పు. వేసుకుపోతారు ఎన్నిసార్లు చెప్పినా దీనివల్ల తేలు పాములు అడగ.
ఏం పేరు? ఎన్ని క్లాస్ చదువుతున్నావు? Fourth class. ఏ నువ్వు లేవా?
ఏ ఇక్కడ అంగన్వాడి.
లెవెల్ చేసి లెవెల్ చేసేసి పైన ప- పలిపోయిన బ- అన్ని బండలను పక్కకెట్టు. పనికి వస్తాయి అనుకుంటే ఓకే, ఇలాంటివి కూడా పక్కకెట్టేసి కొత్త సార్ ఇప్పిస్తారు ఎమ్మెల్యే గారు. మొత్తం రేపు ఎల్లుండిలో మొత్తం అయిపోవాలి. రేపు దానికి లెవెల్ చేయి, ఒకటే లెవెల్ ఉండాలి. అక్కడికి ఇక్కడ రెండు ఒకటే లెవెల్ పెట్టేసి చూడు. ఇది హైట్ కూడా ఉంది కాబట్టి ఇంతే లెవెల్ పెట్టు. మళ్ళీ పెంచకు. అక్కడ రూమ్ దీన్ని పెట్టేసి ఆ, కంకర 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 కూడా వేస్తే మంచిగా బెటర్.
కంకర ఏమన్నా వేయాలా లేకపోతే కంకర వేయాలా? కంకర
పైన సార్, పైన పైన కాక.
అక్కడ చేంజ్ చేసుకుంటారు.
పైన ఫ్లోరింగ్ చేపిద్దాం, పైన చూసి ఫ్లోరింగ్ చేపిద్దాం. పైన కూడా చూడు, వాటర్ నిలబడకుండా
పైన వాటర్ నిలబడుతుంది.
ఇప్పుడు ఈ టైంలో ఫ్లోరింగ్ కష్టం, తర్వాత చేయాలి.
నెక్స్ట్ అయినా చేద్దాం. అది ఎట్లా కుదిరితే రేపు ఇమీడియట్గా స్టార్ట్ కావాలి.
ఓకే సార్,
ఇది ఇది అయిపోతుంది. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు సొంత ఖర్చుతో చేపిస్తున్నాడు. రేపు పొద్దున నాకు వచ్చి ఫోటోలు పెట్టాలి, నేను నాకు ఫోన్ చేయండి.
సరే సార్,
Thanks sir. మనకి పని నేను చేసుకుంటాడు, మన పని మనం చేసుకోవచ్చు. మొత్తం ఇద్దరిని ముగ్గురు పెట్టి ఇద్దరిని పెట్టేసి ఇద్దరిని పెట్టేసి ఫుల్ అవుతుంది.
సరే సార్.
అది కూడా తీయించాం, ఇది మంచిగా ఉన్నది కూడా తీయించాం. ఇవి కూడా ఇవాళ తీసేయాలి.
అది వంట చేసి మేము వీళ్ళ దగ్గర కూర్చోాలి, అందుకే మీరు రాకముందుకు వంట చేసి
అవును.
మళ్ళీ వంట చేయలేదు.
మరి మీ సార్ మీ టీచర్ కూడా ఉండాలి కదా, మరి టైంకి రావాలి.
వస్తుంది సార్,
ఎట్లయితే రాకుండా
ఇగో ఇవన్నీ ఎట్లా ఉన్నాయి చెప్పు నువ్వు.
ఇప్పుడు వస్తే వస్తుంది
ఇట్లా సార్ వచ్చినాడు, ఎమ్మెల్యే సార్ వాళ్ళు వచ్చింది అనుకోకమైనా.
ఈ రోజుల్లో ఉద్యోగాలు లేకుంటే ఒక ప్రాబ్లం, ఉద్యోగాలు వస్తే ఈ ప్రాబ్లం.
స్నానం చేసుకుని రా ఇంటికి.
వస్తుంది సార్.
జీతాలు వస్తున్నాయి, జీతాలు మంచిగా అయినాయి, ఇరవై వేలు దాకా అయినాయి.
ఏం లాగా సార్?
టీచర్
పదివేలు లాగానే వస్తుంది, పదమూడు వేలే సార్.
టీచర్కి పదిహేడు వేలు ఎంత ఉంది కదా. అయితే మూడు వందలకి ఐదు వందలకి స్టార్ట్ అయింది కాబట్టి మంచిగా వచ్చింది. జీతం పని చేసేది.
మీరు
లోపల తీసుకుని
ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు వస్తుంది.
ఎంత టైం? ఎన్ని గంటల టైం?
నైన్ థర్టీకి వస్తుంది.
నైన్ ఓ క్లాక్ కదా అంగన్వాడీ తెరవాల్సింది. మన నైన్ థర్టీ నైన్ థర్టీ కూడా అవుతుంది.
నైన్కి వస్తా నేను.
నువ్వు కాదు తల్లి, మీ టీచర్ రావాలి నైన్ ఓ క్లాక్. మళ్ళీ ఏం చేసారు?
వస్తున్నాయి.
ఇదేంది ఇదేంది పాములు తేలు వస్తలేవా?
వస్తున్నాయి సార్.
మరి ఏంది ఏం చేస్తున్నారు? ఎవరు చెప్పిండ్రు? ఎవరు మీరు చెప్పింది? ఇదే
గత సంవత్సరాల నుంచి ఏం చేసేది అంత ఇట్లుంది?
అదే అప్పుడు
పది సంవత్సరాల నుంచి ఇప్పుడు చెప్పినాను కాదు, సంవత్సరాల నుంచి ఏం చేసింది?
ఇప్పుడు చెప్తే పట్టించుకోలేదు, పంపిస్తారా?
అందరు మాట్లాడితే
పిల్లలు పంపించట్లేదు సార్.
కోసుకపోయింది సార్.
అందరి దృష్టిలోకి తీసుకొచ్చినాం.
ఎంతమంది పిల్లలు వస్తున్నారు వీడికి?
ఇప్పుడు పద్దెనిమిది మంది పిల్లలు వస్తున్నారు.
అటెండెన్స్ ఉందా? ఎవరు ఎవరు వాళ్ళు?
వస్తారు సార్.
ఈమె ఇంటికి ఇల్లు తిరిగి దొరుకుని వస్తా పాపం తిప్పలు పడుతుంది. ఇల్లు తిరిగి తీసుకొని వస్తుంది.
టీచర్ పేరు ఏం పేరు?
నా పేరు భారతమ్మ సార్.
టీచర్ పేరు? భారతమ్మనా? Old age.
అంగన్వాడీ.
ఇది చూడండి స్థితిగతులు ఎట్లున్నాయి. దీని దీని స్థితిగతుల పరిస్థితి మీరు పరిశీలన చేస్తే తెలుస్తుంది. గత పది సంవత్సరాల కాలంలో అంగన్వాడీ పిల్లలకు, పేద పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. పౌష్టికాహారం లోపం వల్ల అంగన్వాడీ సెంటర్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శ్రీమతి ఇందిరాగాంధీ ఆ రోజు ప్రారంభిస్తే ఇగో ఈ దుస్థితికి చేరుకున్నది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇగో ఇటువంటి పరిస్థితి ఉంటుంది. మన పౌష్టికాహారం పరిస్థితి, పౌష్టికాహారంలో లోపం వల్ల పిల్లలకు పంపించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ ఇదే అంబేద్కర్ కాలనీ. కాబట్టి ఈ కాలనీలో ఉన్నటువంటి పిల్లలకు పంపించాలంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎట్లా పంపించగలుగుతారు? ఇది ఎక్కడ అన్యాయం?
కాబట్టి దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారు మాకు మా కాంగ్రెస్ పార్టీ బృందానికి పంపించడం జరిగింది. వెంటనే ఈరోజే దీన్ని మొత్తం తీసేసి డిస్పోజల్ చేసేసి వెంటనే ఈ బండలు కానీ దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎమ్మెల్యే గారి సొంత డబ్బులతోన వెంటనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మేము కోరేది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు సహకారంతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద పిల్లల విషయంలో బడికోయే కార్యక్రమం కానీ ఇలాంటి శిథిలావస్థలో చేరుకున్నటువంటి స్కూళ్లను బాగు చేసే కార్యక్రమం కానీ ఎమ్మెల్యే గారు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి రానియకుండా తల్లిదండ్రులు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఇటువంటి పరిస్థితిని మెరుగుపరచడానికి వారు సహాయ సహకారాలు అందిస్తారు. అందుకని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ పరిశీలన చేసిన వెంటనే ఎమ్మెల్యే గారి సూచన మేరకు రావడం జరిగింది. అందుకని వెంటనే ఈ కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కమిటీ.
నమస్తే సార్ అందరికీ. నేను మా కొంకల మణికంఠ, నేను ఇక్కడనే ఉంటా. ఫిఫ్టీన్త్ వార్డ్ అంగన్వాడీ స్కూల్ ఇది. మా స్కూల్లో గత ఏడు సంవత్సరాల నుంచి బండలు బండలు వలిగిపోయినాయి. పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది ఉంది. వానలకు మొత్తం బండలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. దోమలు, పందికొక్కులు, పాములు ఇవన్నీ రావడం జరుగుతుంది. ఈ బండల వల్ల అసలు పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. ఈ గోడలే కానీ కరెంటే కానీ షార్ట్ వస్తుంది. ఏ గోడను ముట్టుకున్నా షార్ట్ రావడము, బండలు చక్కగా లేకపోవడము చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వార్డుల గత అధికారులకు ఎన్నోసార్లు చెప్పినా మేము, వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేక ఇది ఇట్లే చేసి పెట్టేసారు. అందుకే ఈ మేము ఇప్పుడు మీకు మీ ద్వారా విన్నపం చేసుకుంటున్నాము. ఈ బండలు కొంచెం స్కూల్ని మంచిగా చేసి మాకు ప్రోత్సహిస్తే చాలా బాగుంటుంది పిల్లలకు కూడా.